కోడికేయి కోడికేయి,
కొడుకు
దాన్ని వదిలి, కోడి పిల్లని వదిలి ఏడు చేస్తా చూద్దాం.
మీ అయ్యమ్మ చూసిట, మీ అమ్మకి పదాలే పదాలు. బియ్యం రెండేంత బాగా తీరు నేర్చావు. జల్లిసావి మొత్తానికి బియ్యం. తల్లి
కోడి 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 అదిగో కోడి అదిగో.
వచ్చింది అబ్బో.
నువ్వు ఆ చెయ్యి వెనక్కెట్టి, బియ్యం చెయ్యి ముందుకెట్టుకో, వెనక్కెట్టు వెనక్కెట్టి.
ఎలా ఎలా
అసలు నువ్వు కోడుతున్నాడే.
కోడుతాను. అయ్యో బియ్యం అయ్యి బియ్యం అయ్యి కోడి
వదిలి వదిలి వదిలి.
పిసికేద్దాం.
నువ్వు ఆ బియ్యం చెయ్యి తీసి కోడి ఒక్కటే ఉంటే అది ఆడుతుంది.
బియ్యాన్ని పోసింది మీ అత్త పాటలే.
ఏం పాడదులే.
బియ్యం పోస్తారు ఇక్కడ.
కోడేది కోడి చిన్ని కోడి. ఓలమ్మ పట్టి పిసికి.
చచ్చిపోతే
మళ్ళీ వదులు మళ్ళీ వదులు.
పిసికేస్తుంది దాని ప్రాణం అంతే.
చేతికి ఇయ్యంట ఒకసారి.
జండు తోకమని జుమ్ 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 అనుకోండి. చచ్చిపోతుంది చచ్చిపోతుంది.